హలో హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ ఎవరిబడి. అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ మేము పిల్లల్ని పార్క్ తీసుకెళ్ళామని చెప్పాను కదా, అక్కడ వచ్చి మా బుడ్డిది పరిగెడుతూనే ఉందండి, ఎక్కడ ఆగలేదు. ఒక డయాస్ లాగా ఎక్కించాము, అక్కడ ఆడుతూనే ఉంది. ఎంతసేపు ఎంత టైం రా వెళ్దామన్నా కూడా రానని అక్కడే డ్యాన్స్ చేస్తుంది. ఎంత టైం పిలిచినా కూడా రానని వాళ్ళ అన్నయ్య అక్కయ్యతో ఆడుకుంటూనే ఉంటుంది. చాలా టైం స్పెండ్ చేసామండి అక్కడ. పిలుస్తూనే ఉంటే వెళ్ళిపోతానే పరిగెడుతూనే ఉంది. ఎంత టైం పిలిచినా రానని చెప్పింది. సో అలా అక్కడ చాలాసేపు ఉండిపోయాము. ఆ పార్క్ అంతా తిరిగి అన్నీ చూపించి కాసేపు అలా తిరిగామండి. ఈవినింగ్ టైం 5 o'clockకి అది చాలా ప్లజెంట్గా ఉంటుందండి. పార్క్ మొత్తం అంతా తిరిగి పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేశారు. మా బుడ్డిది అయితే ఎంత టైం పిలిచినా రానని చెప్పింది. ఇంకా తనతో పాటు అక్కడే ఉండిపోవాల్సి వచ్చిందండి. చాలాసేపు ఆడుకొని ఆడుకొని అలసిపోయింది, పడిపోయింది ఒకసారి. మధ్యలో లేచి రమ్మన్నాను, ఆయన రాననింది. లేచి మళ్ళీ పరిగెడిందండి. ఆడుకుంటూనే ఉంది వాళ్ళ అక్క అన్నయ్యతోటి ఆడుకుంటూ ఆడుకుంటూ. నేను కూడా పార్క్ అంతా తిరిగానండి. న్యూగా ఓపెన్ చేశారు ఆ పార్కు, వెళ్ళి చూసాము. ఇదే ఫస్ట్ టైం వెళ్ళడం. బాగుంది పిల్లలు ఆడుకోవడానికి. టాయ్స్ కూడా ఉన్నాయండి. ఎవరైనా నియర్ బై ఉంటే వెళ్ళి విజిట్ చేయండి. నెక్స్ట్ వన్ వచ్చి అక్కడ వాకింగ్ చేయడానికి కూడా చాలా బాగుందండి. అవి ట్రీస్, చిన్న చిన్న యాంట్స్ అవన్నీ ఉన్నాయి, ప్లాంట్స్ సారీ అండి, అలా ఉన్నాయి. వెళ్ళి ఎవరైనా విజిట్ చేయండి, బాగుంది. పిల్లలకైతే మెయిన్ థింగ్ చాలా బాగుంది ఆడుకోవడానికి. స్కేటింగ్ ప్లస్ అవన్నీ ఉన్నాయండి ఆడుకోవడానికి. ఎవరైనా పాసిబిలిటీ అయిన వాళ్ళు వెళ్ళి ఒకసారి చూడండి. ఎవరికైనా ఉంటాయండి. మేబీ మేము ఇదే ఫస్ట్ టైం వెళ్ళాం కాబట్టి వెళ్ళాము. బాగానే ఉంది. నార్మల్గా వెళ్తూనే ఉంటాం నియర్ బై ఏమైనా పార్క్ ఉంటే. సో ఇది ఫస్ట్ టైం విజిట్ చేసాం కాబట్టి బాగుంది అనిపించింది. పిల్లలు బాగా ఆడుకోవడానికి. మా బుడ్డిది అప్పటికే 3 టైమ్స్ పడిపోయిందండి. వాళ్ళ అన్నయ్య లేచి రమ్మంటుంటే రానంటా ఉంది. వాళ్ళ అక్కయ్యతో ఆడుకుంటూనే ఉంది వాళ్ళతో పాటు. మధ్యలో అటు సైడు ఆ డయాస్ పెద్దదిగా ఉండడం అటు సైడ్ తొంగి చూసింది, పడిపోతుందేమో అనుకున్నాను. మళ్ళీ వచ్చింది, మళ్ళీ పడిపోయింది. మళ్ళీ లేచి వాళ్ళ అన్నయ్యతో ఆడుతా తిరుగుతూ ఉందండి రౌండ్ రౌండ్గా. అప్పటికే ఎండ పడుతూ ఉందండి. 5 అవుతూ ఉంది, ఎండ పడుతూ ఉంది. ఆయన కూడా రానని ఆడుకుంటూనే ఉంది. చాలా టైం స్పెండ్ చేసామండి అక్కడ. స్పెండ్ చేసిన తర్వాత తను అప్పుడు ఆలోచించింది. తర్వాత నేను లాక్కెళ్ళిపోయాను, వెళ్ళిపోదాము ఇంటికి అని. అప్పుడు తర్వాత నిదానంగా తనే స్టెప్స్.